Bengaluru కోరమంగళలోని ఒక లేడీస్ హాస్టల్లో, అంటే పీజీలో, లేడీస్ పీజీలో ఒక అతను వచ్చి కృ కృతి కుమారి అనేటువంటి అమ్మాయిని, ఒక పాతికేళ్ళు ఉంటాయి ఆ అమ్మాయికి, ఇతను కూడా పాతికేళ్ళు ఉంటాయి, అభిషేక్ అతని పేరు, కత్తి తీసుకుని పిచ్చి కుక్కలాగా పొడిచి పడేశాడు అమ్మాయిని. అక్కడ ఉన్న వాళ్ళు కూడా కాపాడలేకపోయారు, భయపడిపోయారు. ఎందుకు? అతను అతను ఎక్స్ గర్ల్ ఫ్రెండా అమ్మాయి, కరెంట్ గర్ల్ ఫ్రెండా, వైఫా, చెల్ల, అక్క, అసలు ఇవేమీ కాదు. మరి ఎందుకు చంపాడు? అసలు అయినా కూడా చంపుతాడా? ఎంత క్రూరంగా తయారవుతున్నారు మనుషులు చెప్తా చూడండి స్టోరీలో. ఇప్పుడు కృతి కుమారి అనేటువంటి అమ్మాయి బీహార్కి చెందినటువంటి అమ్మాయి. ఆ అమ్మాయి వచ్చి బెంగళూరులో ఉద్యోగం వెతుక్కుంటూ ఒక చోట ఉద్యోగం సెట్ అయిన తర్వాత తను ఈ పీజీలో దిగింది. ఈ పీజీలో అందరూ పరిచయం అయినట్టే ఈ అమ్మాయికి రూపాలి అనేసి ఒక అమ్మాయి పరిచయం అయింది. రూపాలి ఒక ఆ, ఒక హోటల్లో రిసెప్షనిస్ట్గా పనిచేస్తుంది. సో రూపాలి తను ఇద్దరు కూడా ఎక్కడికైనా వెళ్ళడం, ఏదన్నా కలిసి కొనుక్కోవడం, రూమ్మేట్స్ కాబట్టి చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు, కష్ట సుఖాలు పంచుకునేవారు. సడన్గా ఒకరోజు రూపాలి ఇతను ఈమెకి ఏం చెప్పిందంటే, కృతి కుమారి, మీ బీహార్లో ఎట్లా ఉంటుందో తెలియదు కానీ మా మధ్యప్రదేశ్లో మాత్రం, ఎస్పెషల్లీ మా ఏరియాలో మాత్రం చిన్నతనం నుంచే ప్రేమ అనేది స్కూల్ ఏజ్ నుంచి ఎక్కువగా బిల్డ్ అవుతూ వస్తుంది. అట్లా నేను అభిషేక్ అనేటువంటి అతనితో లవ్లో ఉన్నాను, అతను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని. ఓకే, వెరీ గుడ్, నా రూమ్మేట్ నాతో ఇంత బాగా కలిసావు, చక్కగా పెళ్లి చేసుకోండి ఇద్దరు అనేసి వాళ్ళిద్దరిని పెళ్లి చేయాలని కూడా అనుకుంటారు. రేపు పొద్దున్న ఫ్యూచర్లో అవసరం అయితే ఒక ఐదారేళ్ల తర్వాత, నాలుగేళ్ల తర్వాత చేసుకుంటారు కదా, ఇప్పుడు లవ్లో ఉన్నారంటే. సో అనుకుంది, బాగానే ఉంది. సో కొన్నాళ్ళ తర్వాత అంటే ఇలా జరుగుతూ ఉండగా సడన్గా రూమ్లోకి, అంటే రిసెప్షనిస్ట్ కదా, రూమ్కి నైట్ ఎప్పుడో వచ్చేటప్పటికి ఏడుస్తుంది. అంటే మరి రిసెప్షనిస్ట్ కదా, అక్కడే ఉన్న ఇబ్బంది పెట్టారా ఇంకోటి ఇంకోటి అనుకుంటే కాదు, అభిషేక్ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? కొడుతున్నాడు. ఎందుకు కొడుతున్నాడు అంటే అతను డబ్బులు సంపాదించలేకపోతున్నాడు, అతనికి తాగడానికి, తిరగడానికి, పబ్స్కి దానికి నన్నే డబ్బులు అడుగుతున్నాడు, నేను ఇవ్వకపోయేసరికి నన్ను కొడుతున్నాడు. నేనేమో ఇంట్లో పంపించుకోవాలి, ఇంట్లో మా ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగా, నా మీద డిపెండ్ అయి ఉంది నా ఫ్యామిలీ, రూపాలి ఫ్యామిలీ అని రూపాలి చెప్తుంది. కృతి కుమారి చాలా తలడిల్లిపోయింది. ఒక బ్ర ఒక సిస్టర్ లాగా, ఒక అక్కలాగా తనకి హెల్ప్ చేయాలనుకుంది. ఈ అతనితో మాట్లాడి ట్రై చేసింది అభిషేక్తో. అట్లా కాదు అభిషేక్, తను ఇంట్లో ఫ్యామిలీ అంటే నువ్వెవరితో మధ్యలో అన్నట్టు వాడు చాలా అరగంటగా బిహేవ్ చేశాడు. సరే ఇట్లా కాదు, కొన్నాళ్ళు చూడు, చెప్పి చూడు, అభిషేక్ నీ మాట వింటాడు, నా మాట విన్నప్పుడు అని చెప్పింది. చెప్పినా సరే ఆ పేట్రియాటికల్ మెంటాలిటీ, పురుష అహంకారంతో ఆ అమ్మాయిని కొడతనే చావుని బాదుతున్నాడు డబ్బులు ఇమ్మని. సో కొన్నాళ్ళకి ఏం చేసిందంటే కృతి కుమారి ఆ అమ్మాయి దగ్గర ఉన్నటువంటి శాలరీ ఏదైతే ఉంటుందో తన దగ్గర పెట్టుకుని తనకు సంబంధించిన ఖర్చులను ఈ అమ్మాయి చూసుకోవడం మొదలెట్టింది. ఆ అమ్మాయి దగ్గర ఉన్నంతసేపు వాడు లాగేసుకుంటున్నాడు. కొన్నాళ్ళు సైలెంట్ గానే ఉన్నాడు, డబ్బులు లాగేసుకుంటున్నా అవతలని తిట్టుకున్నాడు.
మళ్ళీ ఇక రివర్స్లో వచ్చేసి పీజీకి వచ్చి గొడవ పడటం అది ఇది చేస్తున్నాడు. దాంతో ఏం చేసిందంటే కృతి కుమారి ఏం చేయలేదు, తన ఫ్రెండ్ రూపాలిని వేరే పీజీకి షిఫ్ట్ చేసింది. పీజీ ఎక్కడో కూడా చెప్పకుండా సైలెంట్గా షిఫ్ట్ చేసేసింది. ఫోన్ నెంబర్ మార్పిచ్చేసింది ఆ అమ్మాయిది. సో ఆ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళటం అనేది కుదరదు, అక్కడ సెక్యూరిటీ ఉంటారు, వాళ్ళు కొడతారండి. అక్కడ కూడా జరిగినాయి గొడవలు. సో అందువల్ల ఏం జరిగింది, కొన్నాళ్ళకి లేదు ఆ ఏ పీజీలో ఉందో చెప్పు, ఏ పీజీలో ఉందో చెప్పు, లేదా నువ్వు డబ్బులు ఇవ్వు, ఏ పీజీలో ఉందో చెప్పు, కొత్త ఫోన్ నెంబర్ చెప్పు, నువ్వు డబ్బులు ఇవ్వు అని ఈ అమ్మాయి పని చేస్తున్న పని చేయడానికి వెళ్తుంది కదా వర్క్కి, అక్కడ రావటం అవన్నీ చేస్తున్నాడు. గట్టిగా అందరి ముందు ఫుల్గా తిట్టింది. దాంతో మొన్న జూలై ఇరవై మూడో తారీఖు రాత్రి వచ్చి అది ఎక్కడ ఉందో చెప్తావా సస్తావా అని గొడవ. తలుపు తీసి నేను చెప్పను, నీ దిక్కున చోట చెప్పుకో అంటే అక్కడ అతను తెచ్చుకున్నటువంటి ఒక పదునైన ఆయుధంతో ఆవేశంలో కస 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 అమ్మాయిని పొడిస్తే చుట్టుపక్కల అమ్మాయిలందరూ అరుపులు గోల. ఏ నేను ఆ వీడియో కూడా పెట్టాను, అరుపులు గోల, సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది ఇదంతా. భయపడతారు అక్కడున్న మగాడైనా ఆడపిల్లైనా. ఒక మనిషి అక్కడ కత్తితో పొడిస్తే ఆడి కత్తి ఆడి చేతిలో ఉండగా వెళ్ళాడిని ఎవరు పట్టుకోగలుగుతారు? భయం వేస్తుంది కదా మనందరికీ. మీ అప్పుడు మీరున్నా నేనున్నా ఒక గుంపులో ఒక్కళ్ళు ముందుకెళ్ళినా పోనీ మిగతా వాళ్ళు వెళ్ళి ధైర్యంగా వెళ్ళగలుగుతారేమో. ఒక్కళ్ళు కూడా ఫస్ట్ అడుగు ఎవరేస్తారు? ఆ భయం ఉంటుంది. మనం చెప్పుకోవడం వేరు, సడన్ గా ఇన్సిడెంట్ జరిగినప్పుడు రియాక్ట్ అవడం వేరు. సో అందరూ అట్లా భయపడి ఆగిపోయినటువంటి పరిస్థితి. ఆ అమ్మాయి ఆ రక్తం మడుగులో అమ్మాయి అట్లా ఉండిపోయినటువంటి సిచ్యువేషన్. సీసీ కెమెరాలో చూసి పోలీసులు వెంటనే ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు పోలీసులు అదుపులో ఉన్నాడు. జీ అబ్బాయి ఉన్నంత కాలం కూడా, అంటే ఈ రూపాలితో రిలేషన్ ఉన్నంత కాలం కూడా పబ్బులకి, డ్రగ్స్కి, ఇష్టం వచ్చినట్టు సినిమాలకి, మందు తాగడానికి, వీడు కొట్టడానికి, వీటన్నిటికీ కూడా ఈ రూపాలి మీదే డిపెండ్ అయ్యి రూపాలి దగ్గరే డబ్బులు తీసుకుని తీసుకుని ఇది ఎన్నోసార్లు కృతి కుమారి దగ్గర కూడా అప్పు చేసి మరి అతనికి ఇచ్చింది. ఆ అమ్మాయి వేరే విషయాల కోసం అన్నట్టు చెప్తే నిజం అనుకున్న కృతి కుమారి ఇచ్చేదంట, చూస్తే ఈ అబ్బాయి కోసం ఇస్తుంది. అట్లాగా మంచి చేయటం కోసం ఈరోజు కృతి కుమారి ఇంత ఒక ఒక బాధ్యత తీసుకుంటే ఒక చెల్లిలాగా ఒక ఫ్రెండ్ కోసం చూడండి ఆ అమ్మాయి బతుకు ఈ రోజు చనిపోయింది. ఆ పేరెంట్స్ పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయి కూడా చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చింది, బీహార్ నుంచి. ఆ కుటుంబాన్ని ఇప్పుడు ఎవరు పోషిస్తారు? ఇంత దారుణాలు జరుగుతున్నాయి మన చుట్టూ. ఎప్పుడు ఎక్కడ జాయిన్ అవుతున్నా, ఏం చేస్తున్నా, అక్కడ సెక్యూరిటీ కరెక్ట్గా ఉందో చూసుకోవాలి. లేడీస్ పీజీలో ఒక మగాడు ఎంట్రీ అవుతున్నాడు అంటే అసలు అది ఇంపాసిబుల్ అయిన సిచ్యువేషన్స్ ఉండాలి. అక్కడ ఒక సెక్యూరిటీ స్ట్రాంగ్గా ఉండాలి. వాడు తీసుకుంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా తీసుకునే ఉండి మంత్లీ, పోతే పోయినాయి వెయ్యి రూపాయలు, అదో వెయ్యి రూపాయలు. మనకు మనకంటూ మన మన సరౌండింగ్స్కి మన సెక్యూరిటీ అనేది మనకు కంపల్సరీ ఉండాలి.